చాలా మంది ఇంటికి సీసీ కెమెరాలు అనేవి పెట్టుకోవాలని చూస్తూ ఉంటారండి, కానీ ఎంత బడ్జెట్ అవుతుందో తెలీదు. ఇక్కడ చూస్తున్న కెమెరాస్ వచ్చేసరికి ఇవి ఒక్కొక్క కెమెరా అనేది మూడు వేల రూపాయల దాకా పడుతుంది. మేము బడ్జెట్ లేక రెండు కెమెరాస్ మాత్రమే తీసుకున్నాం. టూ ఛానల్ పవర్ సప్లై, అలాగే పీవీసీ బోర్డులు, అలాగే హార్డ్ డిస్క్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ జీబీ అనమాట. వన్ టీబీ తీసుకుంటే నాలుగు కెమెరాలు సరిపోతుంది. రెండు కెమెరాలు కాబట్టి ఫైవ్ హండ్రెడ్ జీబీ అనేది తీసుకోవడం జరిగింది. అలాగే డివిఆర్ అండి, ఇది ఫోర్ ఛానల్స్ అంటే నాలుగు కెమెరాలకి సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు రెండు కెమెరాలే తీసుకున్నాం కదా, ఫ్యూచర్ లో ఇంకో రెండు కెమెరాలు అనేవి అప్డేట్ చేసుకున్నా కూడా సరిపోతుంది. అలాగే నైన్టీ మీటర్స్ వైర్ అన్నమాట. ఈ మొత్తం కలిపి మాకు అయిన బడ్జెట్ వచ్చేసరికి మెటీరియల్ కి తొమ్మిది వేల రూపాయలు అయింది. ఈ మొత్తం ఇన్స్టాలేషన్ అనేది చేసి ఇవ్వడానికి పదిహేను వందల రూపాయలు అనేది తీసుకోవడం జరిగింది. మొత్తం కలుపుకొని పదివేల ఐదు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరిగిందండి. ఇలాగే మీకు కాంబో ఆఫర్స్ అనేవి ఉంటాయండి. నాలుగు కెమెరాలు, డివిఆర్, అలాగే మొత్తం సెటప్, ఇన్స్టాలేషన్ మొత్తం కలుపుకొని మీకు పన్నెండు వేల ఐదు వందలు లేకపోతే పద్నాలుగు వేల రూపాయల లోపే వస్తూ ఉంటాయి. వీటిలో చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉంటాయండి. మేము తీసుకుంది హెక్విజన్ కి సంబంధించిన బ్రాండ్ కెమెరాస్ అన్నమాట. ఇవి తక్కువ బడ్జెట్ లో కొంచెం ఎక్కువ కాలం మన్నాలంటే ఇవి బాగా పనిచేస్తాయి. మిడిల్ క్లాస్ బడ్జెట్ లో అయితే ఇవి వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ప్రీమియం లో కావాలన్నా మీకు బడ్జెట్ ఎక్కువలో కావాలన్నా ముప్పై వేలు నలభై వేల రూపాయల్లో కూడా మంచి కెమెరాస్ అనేవి అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. వీటికి సంబంధించి పూర్తి వీడియో అనేది నేను చేయడం జరిగింది. ఈ కింద మీకు ఫుల్ వీడియో కనిపిస్తుంది, అక్కడ నుంచి చూసి తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.